హాయ్ హలో నమస్తే, welcome to my channel Sivahema aadhyasri vlogs. Hi అండి, ఈరోజు అయితే మరొక మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి. ఇది మెయిన్గా చిన్నపిల్లలకి అయితే చాలా యూజ్ అవుతుందండి. ఈ మధ్యన పిల్లలకి కఫం ఎక్కువైపోయి హాస్పిటల్లో జాయిన్ చేయడము ఇవన్నీ జరుగుతాయి కదండి. సో మనం అదే కొంతమేరకు మనం అవాయిడ్ చేయొచ్చండి. సో ఈ మిషన్ అయితే మనం యుబినాస్ వాళ్ళది నెబులైజర్ అంటారండి దీన్ని. సో నెబులైజర్ని అయితే ఆర్డర్ చేశానండి. నాకు ఇది కాస్ట్ సిక్స్ సెవెంటీ సెవెన్ పడింది. మిషన్ అయితే చాలా బాగుందండి, క్యూట్గా ఉంది. సో మనం ఈ ఇందులో వచ్చిన ప్రోడక్ట్స్ అయితే నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఇది మనం చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఇదైతే మనకి యాంటీ స్పిల్ మెడిసిన్ జార్ అండి. మనం మెడిసిన్ ఇందులోనే వేసుకోవాలి. డాక్టర్ ప్రెస్క్రైబ్ చేస్తేనే ఆ మెడిసిన్ కూడా మనం యూస్ చేయాలండి. సో ఈ జార్లోనైతే మనం మెడిసిన్ వేసుకొని మళ్ళీ క్లోజ్ చేసుకోవాలి. అది మనకు కనిపిస్తుంది కదండి, అదైతే మన ప్రెజర్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఈ వైర్ అయితే మనకి ఎయిటీ ఇంచెస్ లాంగ్ అయితే వచ్చిందండి. అందులోనే మనకి ఇది యాస్పిరేటర్స్ అండి. ఇది కూడా మనం మెడిసిన్ లాగా యూస్ చేసుకోవచ్చు. సో ఇవి నాకు సిక్స్ టు సెవెన్ అయితే వచ్చాయండి. సో మా మాస్క్స్ అయితే ఇక్కడ పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి కూడా ఉన్నాయండి. ఎలాస్టిక్ స్ట్రాప్ రావడం వల్ల ఈజీగా ఫిక్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం మిషన్ దగ్గర చూస్తే ఆన్ ఆఫ్ బటన్ అయితే ఇచ్చారండి. మిషన్ ఓవరాల్ అయితే చాలా బాగుందండి. సైడ్ ఈ వైర్ని అయితే మనం ఒక సైడ్ ఆ విధంగా సెట్ చేసుకోవాలి మిషన్కి. చేసుకున్నాక ఇక్కడ నుంచి అయితే మనకు ప్రెజర్ వస్తుందండి. ఏ విధంగా చేసుకోవాలో ఒకసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ అయితే మనం ఆ జార్ తీసుకొని ఒక మౌత్ మాస్క్ అయితే తీసుకోవాలండి. అది మనం అందులోకి ఇన్సర్ట్ చేయాలండి. చేశాక మనం ఏదైతే వైర్ ఫస్ట్ మనం మెషిన్కి అయితే పెట్టామో అదే వైర్ని ఇంకో ఎండ్ ఉంటుంది కదండి, ఇంకో చివర, ఆ ఎండ్ కూడా అందులోకి ఇన్సర్ట్ చేయాలండి. చూసారు కదా, నేను చూపించిన విధంగా పెట్టాలి. ఇదైతే చెప్పాను కదా, మనం ప్రెజర్ వచ్చినప్పుడు తక్కువ ఎక్కువ అన్నట్టు అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఈజీగా అయితే యూస్ చేసుకోవచ్చు. ట్రీట్మెంట్ కూడా చాలా బాగుంటుంది. మా పాపకు ఆల్రెడీ యూస్ చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్.